ప్రభుత్వం అనేది తొక్కియడం అండ్ తనని దాన్ని సూసైడ్ తెలంగాణ జూడా తెలంగాణ సీరియల్లో దానికి మనం సంఘీభావం తెలుపబోతున్నాం. అండ్ ఈ రోజు వచ్చిన సమస్య జరిగిన అన్యాయం, ఈ రోజు మనం దీన్ని ఖండించకపోతే రేపు పొద్దున మనలో ఒకరికి ఎవరైనా జరిగే అవకాశం ఉంది. ఈ ఉద్యమాన్ని మనం ఇంకా ఉధృతం చేయాల్సిన అవసరం ఉన్నది. సో సో మన నా రిక్వెస్ట్ ఏంటంటే ఈరోజు ఓన్లీ హెల్త్ కేర్ వర్కర్స్ కాకుండా మన ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కానీ, స్వచ్ఛంద సంస్థలు అండ్ హ్యూమన్ రైట్స్ కానీ జనరల్ పబ్లిక్లోకి మనం ఇది తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అసలు ఏం జరిగింది, మనం ఎందుకు కూర్చున్నాం, మనం ఓపీ సేవలు బాయ్కాట్ చేయాల్సిన అవసరం ఏంటి? అండ్ ఈరోజు ఇలా కూర్చోవడం మనకేం ఇష్టం లేదు, పేషెంట్లు ఇబ్బంది ప- We want justice. We want justice. No safety. No duty. No safety. No duty. No safety. No duty.
కాపాడండి, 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 కాపాడండి. వైద్యుల ఐక్యత, వైద్యుల ఐక్యత.
జరిగిన విషయం చాలా బాధాకరమైనది. మన సొసైటీలో లేడీస్‌కి ఉన్న ఎన్నో రిస్ట్రిక్షన్స్‌తో పాటు ఇప్పుడు మనకి డాక్టర్స్‌కి కూడా సేఫ్టీ లేదు అంటే ఈ సమాజంలో బతకడం చాలా కష్టం. అట్లనే జరిగిన విషయం ఒక పీజీ మెడికల్ స్టూడెంట్‌కి జరిగింది. తను కూడా పల్మనాలజీ చదువుతుంది. తనకి అలా జరగడం నాకెంతో బాధ అనిపించింది పర్సనల్లీ. ఇంకా అలానే ఇప్పుడు డ్యూటీస్‌కెళ్ళే డాక్టర్స్‌కి సేఫ్టీ లేదు అంటే ఇంకెవరికి సేఫ్టీ ఉంటది అనేదైతే నాకు తెలియట్లేదు. సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది తీసుకురావాలి. డాక్టర్స్ అందరికీ సేఫ్టీ, అలాగే ప్రతి వుమెన్‌కి కూడా సేఫ్టీ అనేది ఖచ్చితంగా ఉండాలి.
నా పేరు లక్ష్మి అండి. నేను జనగాంలో స్టాఫ్ నర్స్గా పనిచేస్తున్నాను. మొన్న జరిగిన ఈ సంఘటన చూస్తే అతి భయంకరమైన సంఘటన. ఒక స్త్రీకి ఇంత అవమానం జరుగుతుంటే దేశమంతా, రాష్ట్రం అంతా అసలు ఏం చేస్తుంది? మీ ఇంట్లో ఇలాంటి సిచ్యువేషన్ జరిగితే ముఖ్యమంత్రులే కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క పనిచేసే ఎవరైనా సరే మీ ఇంట్లో మీ ఆడపిల్లకు జరిగితే ఈ అన్యాయం మీరు చూస్తూ కూర్చుంటారా? ఒక వైద్యురాలికో, ఒక నర్సుకో, ఇంకొక వైద్య సిబ్బందికి ఎవరికో జరిగితే మీరు మౌనంగా ఎలా ఉండగలుగుతున్నారు? మీకందరికీ దేశ ప్రజలందరినీ, రాష్ట్ర ప్రజలందరినీ కాపాడే బాధ్యత డాక్టర్ది, నర్సెస్ది అయితే, వైద్య సిబ్బందిది అయితే మా ప్రాణాలని కాపాడడానికి మరి ఎవరున్నారు ఇక్కడ అనేది నేను దేశాన్ని, రాష్ట్రాన్ని ప్రశ్నిస్తున్నాను, రాష్ట్ర పాలకులని ప్రశ్నిస్తూ ఉన్నాను. మాకు ఇక్కడ పనిచేస్తున్నప్పుడు ఒక సెక్యూరిటీ లేదు ఇక్కడ మాకు. ఇక్కడ నేను వచ్చి ఆరు నెలలైన జనగాంలో నైట్ డ్యూటీలో చేస్తుంటే ఒక సెక్యూరిటీ ప్రొవైడ్ లేదు మాకు ఇక్కడ. ఒకటే ఒక సెక్యూరిటీ ఉంటే ఏం పని చేయగలుగుతాం ఇక్కడ? ఒక చిన్న ఆర్టీఏ కేసు వస్తే దాని వెనకాల జనగాంలో కానీ ఇంకెక్కడన్నా కానీ ఒక ముప్పై మంది మొ- మగవాళ్ళు వస్తారు. ఆడపిల్లలం ఇక్కడ పనిచేస్తుంటే మాకు అసలు సెక్యూరిటీ లేదు. పక్కకి జరగండి అంటే నువ్వు పక్క నుంచి వెళ్ళిపో అనే మనుషులు ఉన్నారు ఇక్కడ. ఆ మనుషుల మధ్యలో మేము ఎట్లా వైద్యం అందించాలి పేషెంట్స్కి?
అయినా కూడా మేము ఓపికతో వైద్యం అందించే అందరికీ అందుబాటులో వైద్యం అందిస్తున్నాం. ఒక్క పాయిజన్ కేసు వస్తే యాభై మంది పేషెంట్ అటెండర్స్ వస్తారు. పక్కకి జరగండి అంటే పక్కకి జరగరు. ఎవరు చూడు తాగి తడిపి వస్తాడు. అలాంటి సిచ్యువేషన్లో ఆడపిల్లంగా ఇక్కడ మేము పనిచేస్తున్నాము. We want, అసలు నిజానికి మాకు ఇక్కడ జస్టిస్ జరగాలి. ఆడపిల్ల ఒక వైద్యురాలనే కాదు, ఒక నర్స్ అనే కాదు, ఆడపిల్లకు అన్యాయం జరిగింది. ప్రతి ఆడపిల్ల గురించి నేను చేతులెత్తి మీకు నమస్కారం చేసిన ప్రతి ఒక్కరు ఈ పోరాటంలో ముందుకు రండి. ప్రతి ఒక్కరు జస్టిస్ జరిగించండి. We want justice.